మహావీర్, మహావీర్ ఏం చేస్తున్నావు?
మా లక్కీ అక్క ఉసుక తెచ్చుకుంటుంటే నేను కూడా తెచ్చుకున్నా. నేను ఒక కేక్ చేసిన, ఇదిగోండి కేకు.
ఏంటిది? ఇది కేకా?
అయ్యి నాకు ఒక ఐడియా వచ్చింది, టాబ్లెట్స్ చూపిస్తా. ఏది ఐడియా వచ్చింది?
ఏం ఐడియా?
టాబ్లెట్స్ వేసేది ఉంటాయి కదా, టాబ్లెట్ వేసుకుంటారుగా, అది ఖాళీ అయింది అనుకో, దానికి టాబ్లెట్స్ షేపులు ఉంటాయిగా, అవి కాదు దాంట్లో ఉసుక వేసి ఒక నెల రోజులు ఉంటే టాబ్లెట్స్ తయారవుతాయి.
అట్లనా?
ఉసుకే టాబ్లెట్స్
అవి అవి దొరికినప్పుడు అట్లా చేద్దు కానీ ఇప్పుడైతే బొమ్మలు చేసుకోపో.
ఉండు తెస్తా,
ఎక్కడ
అక్క బయట ఉంటాయి,
బయట టాబ్లెట్లు తీయొద్దు మహావీర్.
తీస్తే
బయట అట్లా టాబ్లెట్లు అవి అందులో కెమికల్ ఉంటుంది. ఆ కెమికల్ తోటి నీకు ఖరాబ్ అవుతుంది. అట్లా పడేసిన ముట్టుకోవద్దు టాబ్లెట్లు.
ముట్టుకుంటే
ముట్టుకుంటే ఖరాబ్ అవుతుంది, చేతులు ఖరాబ్ అయితే ఆ స్మెల్ పీల్చినా మనకి మంచిగా ఉండదు, ఊపిరితిత్తులు ఖరాబ్ అవుతాయి. పడేసిన టాబ్లెట్లను తోటి ఏం చేయగలరు ఇప్పటి నుంచి. ఏబో ఆడుకో,
రెండు
అర్థమైందా? వీటితోటి చేసుకో, ఏం చేసుకుంటావో చేసుకో. ఆ ఇసుకతోటి, ఇసుక భలే ఉందిగా. ఏంది
అయ్యే నేను ఇప్పుడు అన్నయ్య నేను ఇప్పుడు అన్నయ్య
ఏంటి అవి లేవు ఇక్కడెక్కడే?
బయట ఉంటాయి, బయట ఉంటాయి.
ఏం ఏం చేస్తావు?
మట్టి తోట కేక్,
చెయ్యి మరి, చెయ్యి చూద్దాం.
కప్పు కేక్ చేస్తా.
ఎక్కడున్నాయి కప్పులు? ఎక్కడున్నాయి?
ఎల్లే పసింది
వస్తాయి.
వెయ్యి కప్పులు వెయ్యి. ఏంటి పోతున్నావు? ఐస్ క్రీమ్ కప్పులు దీంట్లో చేద్దాం
ఏం చేస్తావు?
కేక్.
చెయ్యి.
ఇష్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది ఉందిగా, దీని మీద ఇట గట్టి కొట్ట కొట్టి ఇట తీసే ఇట పైకి అంటే కేక్ వచ్చింది.
ఏది? ఇదే కప్ కేక్.
ఇట కొట్ట కొడితే ఆ కేక్ అతుకోదు.
అదే ఆరాలి కొద్దిగా, ఆరినాక.
ఆరు నాకు వచ్చిందా?
ఉమ్.
చూసినారా ఎలా వచ్చింది?
ఆరాలి. అందులో అన్ని నీళ్ళు ఎందుకు పోసినావు? అన్ని నీళ్ళు పోస్తే అది బొమ్మ రాదు.
జోరు కావాలి, జోరుగా ఇది.